హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము నెక్కి వచ్చేసి మగ్గం వర్క్ వచ్చిందండి డ్రెస్కి. ఇలాంటి వాటికి ఎలా మనము లైనింగ్ అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇదైతే బిగినర్ కోసం అని చేస్తున్నానండి వీడియో అనేది. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ లైనింగ్ తీసుకున్నాను. దీన్ని తీసుకొని కింద మనం ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనం ఖర్చు ఎంత వదిలామో ఆ ఖర్చు కవర్ అయ్యేలాగా ఈ ఫోల్డింగ్ అనేది వేయాలి. నేను వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఆ 1 ఇంచ్ను హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగు, మరొక హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా వేసుకుంటున్నాను. చాలా వరకు డ్రెస్సు పెద్ద సైజు డ్రెస్సులు అయితే మిషన్ పైన లైనింగ్ అటాచ్ చేసుకోవడానికి బిగినర్ కష్టంగా ఉంటుంది కదా. కాటన్ అలాంటి వాటివి అయితే మేనేజ్ చేయగలరండి. మిగతా వేరేవైతే మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటివి మీరు గమ్ తోటి జాయిన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ లైనింగ్ని ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇలా మెయిన్ పీస్ ఉల్టాలో లైనింగ్ పెట్టేసుకోవాలండి. మనం ఉల్టా అన్నట్లు తెలుసుకొని అక్కడ మార్కింగ్ పెట్టాం కదా, అలా ఉల్టా సీదా అనేది ఫస్ట్ చూసుకోండి. ఇలా పెట్టేసుకొని నెక్ నుంచి స్టార్ట్ చేయండి. ఈ విధంగా ఇలా నెక్ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర మనం పావించు ఖర్చు వదిలామండి. ఆ పావించు ఖర్చు కవర్ అయ్యేలాగా మాత్రమే స్టిచ్చెస్ వేయండి. మీరు లోపలికి వేశారంటే డ్రెస్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఆ స్టిచ్చెస్ అనేది బయటికి కనిపిస్తాయి. కాబట్టి నెక్ దగ్గర పావించు ఉండేలాగా చూసుకోండి. చుట్టూ కూడా పావించు ఉండేలాగా చూసుకుంటేనే బెటర్గా ఉంటుంది. మన స్టిచ్చెస్ అనేది లోపలికి వేసామంటే మళ్ళీ తీసే పని అవుతుందండి డ్రెస్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత. ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా ఆమ్ రౌండ్ కుట్టాం కదా, తర్వాత కింది సైడు ఇలా ఇలా కింది సైడ్కి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇది వచ్చేసి నేను మెయిన్ పీస్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా. ఎందుకోసం అంటే మనము లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు డ్రెస్ అటు ఇటు కదులుతుంది కదా, ఆ కదిలినప్పుడు మన క్లాత్ అనేది ఉండిందంటే మనకి ఈజీగా ఉంటుంది లైనింగ్ అటాచ్ చేయడం. ఇలా ఒక సైడు అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. బిగినర్కు ప్రతిదీ చాలా పెద్ద పని అన్నట్లే ఉంటుందండి. నేర్చుకునే వరకు మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు ప్రతి పని మనకి కష్టమే అనిపిస్తుంది. నేర్చుకున్న తర్వాత దీనికా నేను ఇంత కష్టపడ్డాను అనుకుంటాం. కాబట్టి టైలరింగ్ అనేది స్టార్టింగ్లో ఇబ్బందిగానే ఉంటుందండి. కొంచెం ఓపికతోటి నేర్చుకోండి. ఇలా పైనుంచి కింది దాకా దీన్ని ఇలా క్లాత్ని అనేది సెట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకొని మనం అందాజుగా చేసామంటే ఒక సైడ్ పైకి కిందికి వెళ్తుంది కాబట్టి పైనుంచి మనము ఆమ్ రౌండ్ దగ్గర నుంచి కింది వరకు ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసిన తర్వాత రెండో సైడ్ కూడా లైనింగ్ ఇలా అటాచ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా అటాచ్ చేసుకుంటే మనకి ఇక్కడ ఎగుడు దిగుడు రాదండి. ఒక అందాజుగా వేసామంటే మనకి ముడతలు వచ్చేస్తుంది, ఎగుడు దిగుడు అవుతుంది క్లాత్ అనేది.
ఇలా అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత ఈ నెక్ సెంటర్ని కట్ చేసేసుకుందాం. నెక్ను రివర్స్ తిప్పొచ్చు కదా అనుకుంటారండి. నెక్ను రివర్స్ తిప్పామంటే అంత లుక్ ఉండదు కాబట్టి నేను దీనికి వచ్చేసి నెక్ పీస్ వేసుకుంటాను సపరేట్గా. ఆ నెక్ పీసెస్ ఎలా వేసుకోవాలనేది కూడా సపరేట్ వీడియో ఉందండి. నెక్స్ట్ డే ఆ వీడియోని అనేది అప్లోడ్ చేస్తాను. ఇలా ఈ విధంగా మొత్తము ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇలా ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీన్ని ఉల్టా తిప్పి చూసుకుంటే మనకి ఎక్కడ ముడతలు లేవండి, చాలా నీట్గా వచ్చింది. మీకు ఇలా మిషన్ పైన ఇంత పెద్ద క్లాత్ అటాచ్ చేయడం రాదనుకుంటే గమ్ తోటి జాయిన్ చేసుకోండి. ఇది కాటనే కాబట్టి ఇబ్బంది ఉండదండి. అదే సిల్క్ క్లాత్కి లైనింగ్ అటాచ్ చేయాలంటే పెద్ద పనిలా ఉంటుంది డ్రెస్కి అయితే. అలాంటి వాటికైతే మాత్రం మీరు గమ్ తోటి జాయిన్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా కింద సైడ్లో మనము ఖర్చు మందం ఎంత వదిలామో అది కవర్ చేస్తూ కింద ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. మన ఛానల్లో డ్రెస్ వీడియోస్ చాలా, సారీ అండి, బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, అలానే ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ బటన్ వస్తుందండి. ఆ బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. మీకు ఆ వీడియో అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ లైనింగ్ కూడా కింది సైడ్లో ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా డబల్ ఫోల్డ్ చేసాం కదా. చేసిన తర్వాత ఇది వచ్చేసి నెక్కు వర్క్ వచ్చిందండి. నేను నెక్ అనేది కట్ చేయలేదు కాబట్టి ఇలా డబల్ ఫోల్డింగ్ మీద సెంటర్ మన షోల్డర్ దగ్గర ఉంటుంది కదా, దాన్ని ఫోల్డ్ చేసి సెంటర్లో ఒక కటింగ్ ఇచ్చుకోవాలి. అలానే ఈ మెయిన్ పీస్ వర్క్ వచ్చింది కాబట్టి ఈ నెక్ను కూడా సమానంగా పెట్టేసుకొని సెంటర్లో ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇదైతే వర్క్ బ్లౌజ్, వర్క్ డ్రెస్. ఈ నెక్కు వర్క్ వేశారు కదండి, ఇది కరెక్ట్గానే ఉందండి. కొన్ని డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ నెక్ విడత అనేది ఇస్తారు. అలాంటి వారికి మనము నెక్ విడుతును కొలుసుకొని ఎంత కష్టం ఉందో అది సెంటర్లో కుట్టు పట్టేయాలండి. నాకు ఇది కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను దీన్ని సెంటర్ చూసుకున్నాను. లైనింగ్ సెంటరు అలానే మెయిన్ పీస్ సెంటర్ రెండు ఒక దగ్గరకు వచ్చేలాగా చూసుకొని ఈ నెక్ను అనేది సెట్ చేశాను. ఇలా సెట్ చేసిన తర్వాత దీన్ని మనము స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా షోల్డర్ నుంచి ఇలా మెల్లగా మనం క్లాత్ అనేది అటు ఇటు వెళ్ళకుండా కరెక్ట్గా చూసుకుంటూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను నెక్ అయితే ఏం టచ్ చేయలేదండి. ఫస్ట్ లైనింగ్ మొత్తం అటాచ్ చేసిన తర్వాత లాస్ట్లో నెక్ రౌండింగ్ స్టిచ్ చేసుకుంటాను. ఫస్ట్ నేను డ్రెస్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను.
ఈ విధంగా పైనుంచి కింది వరకు మన క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకు మొత్తము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. మన బ్లౌజ్ కంటే డ్రెస్ చాలా ఈజీ అండి. డ్రెస్సెస్ తొందరగానే నేర్చుకుంటారు. బ్లౌజ్కే చాలా మెజర్మెంట్లు ఉంటాయి కదా. ఫస్ట్ మీరు డ్రెస్ నేర్చుకోండి. డ్రెస్ నేర్చుకున్న తర్వాత మీకు కటింగ్ మీద స్టిచ్చింగ్ మీద అవగాహన వస్తుంది కదా, ఆ తర్వాత బ్లౌజ్లోకి వెళ్ళిపోండి. మేము టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో మాకు స్టార్టింగ్ చిన్న చిన్నవి నేర్పించారండి. లాస్ట్లోనే బ్లౌజులు నేర్పించారు. స్టార్టింగే బ్లౌజ్ నేర్పిస్తే మిగతావన్నీ నేర్చుకోరండి. వాటి ఒక్కటి వస్తే చాలు అనుకుంటారు. కానీ టైలరింగ్ అంటే మనకు టోటల్ అన్నీ వచ్చి ఉండాలి. అన్నీ వస్తేనే ఏ కస్టమర్ వచ్చినా మనం ఇబ్బంది లేకుండా ఎవరికి ఏది కావాలో అది స్టిచ్ చేయించగలం. కాబట్టి ఫస్ట్ ఈజీవి నేర్చుకోండి, మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం కష్టమైనవి నేర్చుకున్నా కానీ ఓకే అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి చుట్టూ క్లాత్ని సమానంగా ఇలా అడ్జస్ట్ చేసుకొని కింద నుంచి పైదాకా ఇలా రెండో సైడు కూడా లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఇలా అటాచ్ చేసాం కదా. అలానే చంక రౌండింగ్ కూడా కుట్టేసుకుంటే మనకి లైనింగ్ అటాచ్ చేయడం పూర్తవుతుందండి. ఇలా ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోండి. ఈ విధంగా వన్ బై వన్ మనము ఎక్కడ ఎలాంటి తిత్తులు రాకుండా క్లాత్ అనేది అడ్జస్ట్ చేస్తూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసాం కదా. కట్ చేసిన తర్వాత దీన్ని మన సీదా పాతుకు తీసుకొని చూడండి, ఇక్కడ నెక్ అనేది వచ్చింది కదా. ఈ నెక్ దగ్గర ఒక పావించు ఖర్చు వదులుకొని మనము కుట్టు వేసుకోవాలి. ఒక పావించు, ఆ పావించు అంటే మనం ఖర్చు కోసం అండి. ఖర్చు మందం వదిలేసి ఇలా కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా ఖర్చు మందం అనేది వదులుకోవాలండి. వదులుకోకపోతే మనం దీనికి నెక్ పీస్ వేస్తాం కదా, ఆ నెక్ పీస్కు ఈ ఖర్చు లేకపోతే మనం స్టిచ్చెస్ ఎక్కడ వేస్తాం, దానికోసం వచ్చేసి ఈ పావించు ఖర్చు అనేది వదిలేస్తున్నాను. ఇలా ఇలా వదిలేసిన తర్వాత దీని నెక్ సెంటర్ వచ్చింది కదండి, ఆ నెక్ సెంటర్ని మనం ప్లెయిన్ క్లాత్ పైన పెట్టేసి కట్ చేసి ఒక సైడు మనము ఫోల్డింగ్ చేసి కుట్టుకొని దీనిపైన పెట్టేసి మనము నెక్ చుట్టూ కుట్టేసి రివర్స్ చేసేస్తే మనకి నెక్ షేప్ అనేది వస్తుంది. చూసారా, ఎక్కడ ఒక ముడత లేకుండా లైనింగ్ అనేది ఎంత నీట్గా అటాచ్ చేసామో ఈ విధంగా అటాచ్ చేసుకోండి. అలానే హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ వచ్చేసి అన్ని జాయింట్లు పడ్డాయి. ఈ జాయింట్లను అనేది మనం జాయిన్ చేసుకొని నేను పేపర్ పైన హ్యాండ్ కట్ చేసుకున్నానండి. ఈ జాయింట్ల తర్వాత ఈ పేపర్ అనేది వేసి నేను ఈ హ్యాండ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకుంటాను.